కూడా చెప్పకుండానే, ఇంకా నువ్వు ఊహించకుండా ఉండగానే ఒక్కసారి ఊరొచ్చినట్టు. ఎవరు కుర్రో తెలుసా పిల్లరా? జాగ్రత్త లేని వాళ్ళకు ఉరి. ఈ మాట చెప్పండి, ఎవరికి? జాగ్రత్త ఉన్న వాళ్ళకి ఉరి ఉరి అవ్వదు. అది పండగ. అదేంటి చెప్పండి? అది చెప్పండి, అదేంటి? పండగ. అదేంటంట? పండగ అది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చిన్నప్పుడు నేను మా తమ్ముడు ఉండేవాళ్ళం, ఇద్దరం బడికి వెళ్ళేవాళ్ళం. బండి నుండి ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చినాక ఏం చేయాలి? హోంవర్క్ చేయాలి. స్నానం చేసి ఏం చేయాలి? హోంవర్క్ చేయాలి. మా వాడేమో మా తమ్ముడు కూర్చుని హోంవర్క్ చేసేవాడు. నేనేం చేసేవాడిని అంటే తర్వాత చేయొచ్చులని ఆడుకోవడానికి పోయేవాడిని. ఆడుకుంటూ ఒక కన్ను వేసేవాడిని రోడ్డు మీదకి, మా నాన్న వస్తాడేమోనని. ఎవరు వస్తారని? ఆయన వస్తే ఇక మామూలు విషయం కాదు. హోంవర్క్లు చేయకపోతే, ఇట్లాంటివి లేకపోతే గొల్లే, ఒళ్ళు గొల్లే. అందుకని ఒక పక్కన భయం ఉంటుంది, ఇంకో పక్కన ప్రాణమంతా ఆటల మీద ఉంటుంది. అందుకని ఆటలు ఆడుతా ఆడుతా ఒక కన్ను అట్టేసేవాడిని. వస్తాడు వస్తాడు, ఆ టైంకి వస్తాడని తెలుసు. సాయంత్రం డ్యూటీ దిగి వస్తాడు, వచ్చే టైం కల్లా లోపలికి వెళ్ళాలి, హోంవర్క్ చేయాలి, లేదా హోంవర్క్ చేస్తానన్నా కనపడాలి. పెన్ను తీసుకుని పుస్తకం తీసుకుని హోంవర్క్ చేస్తానన్నా కనపడాలి. అది లేకుండా రోడ్డు మీద ఉన్నామంటే ఆటలాడుతుంటే కోటింగే. ఇప్పుడు అందుకని వస్తూ ఉంటే రోడ్డు మీద చూసి గబాల్న వెళ్ళొచ్చు, లోపల కూర్చొని పుస్తకం పట్టుకొని చదువుకోవచ్చులే, లేదా రాయొచ్చులే అనుకున్నట్టు ఉండేవాడిని. అదేంటో ఆటల సందల్లో పడిపోయేవాడిని. ఆయన నన్ను దాటుకుని లోపలికి పోయేవాడు. లోపలేమో మా వాడేమో హోంవర్క్ చదువు చేస్తాను చదువుకుంటాను ఉండేవాడు మా తమ్ముడు. నేను కనపడకపోతే నేను రోడ్డు మీద ఉన్నానని తెలిసేది. బయటకు వచ్చి రే అని పిలిచేవాడు. ఆ గొంతెనగాలి గుండెల్లో రైలు పరిగేది. అమ్మ ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు లోపలికి వెళ్ళాడు, అయ్యా అయిపోయాను రా బాబు అని. తలకాయ ఎంచుకుని లోపలికి వెళ్ళే అంత కూడా ఉండదు. గేట్ కాడే పట్టుకుని ఏది దొరికితే అది, ప్యాడు దొరికితే ప్యాడు, వైరు దొరికితే వైరు, కర్ర దొరికితే వర్ర, కోటింగే కోటింగ్. ఆయన తప్పించుకోవడానికి ఇంటి చుట్టూ తిరిగేవాడు. నేను ఇంటి చుట్టూ పరిగెత్తాడు, నా ఎమ్మడి పడి కొడతా ఉండేవాడు. ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే కొడతా ఉండేవాడు. నా ఒంటి నిండా చాలా వాతలు ఉండేవి. వైరుతో కొట్టిన వాతలు ఉంటాయి. అప్పుడప్పుడు ఈ వాతలు చూసుకుంటా ఉంటా. అబ్బా నా నిర్లక్ష్యానికి బహుమానాలు ఇయ్యి. దేనికి? నిర్లక్ష్యానికి బహుమానాలు రా బాబు అని అప్పుడప్పుడు ఒంటి మీద వాతలు చూసుకుంటా ఉంటా నేను. అక్కడక్కడ ఉండే ఆ వాతలు ఇప్పుడు కూడా పోలే వాతలు. నాకు 54 ఏళ్ళు, అప్పుడు పడ్డ వాతలన్నీ ఇప్పుడు కనపడతా ఉంటాయి. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నిర్లక్ష్యం చెప్పండి, ఏంటి చెప్పండి? అలక్ష్యం. ఉరుచ్చినట్టు వచ్చేది. అసలు ఎప్పుడు వచ్చేవాడు? లోపలికి పిలిచి కోటింగ్ పడేది. ఒక్కోసారి చూసేవాడిని, అమ్మయ్య అనుకు లోపలికి పోయి పుస్తకాలు ముందేసి పెద్ద భక్తుల్లాగా, అంటే భక్తుల్లాగా వెళ్ళి చదువుకునేవాళ్ళలాగా చదవరిలాగా చదువుతూ ఉండేవాడు. అప్పుడు కోటింగ్ పడేది కాదు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే ఊరొచ్చినట్టు. ఎట్లా? ఊరొచ్చినట్లు వచ్చింది. ఒక్కసారి ఊరొచ్చినట్టు పడి.
ఊరొచ్చినట్టు మీద పడిపోతుంది. రేపు యేసయ్య రెండవ రాకడ అలా వస్తుంది. జాగ్రత్త లేని వాళ్ళకి, నేను జాగ్రత్త లేని వాడికి నాకు కోటికి. మా వాడు ఉండేవాడు జాగ్రత్తగా చక్కగా చదువుకునేవాడు, వాడు పుస్తకాలు ముందేసుకుని మా నాన్న వస్తాడని తెలుసు, ఆ టైంకి వెళ్ళి కూర్చునేవాడు. నేనేమో చూసినాక వెళ్దామని అనుకునేవాడిని. ఏమనుకున్నాండి? చూడకుండానే పోయేవాడు ఆయన లోపలికి. వాడేమో సేఫ్గా ఉండేవాడు, నేనేమో కోటింగ్లో పడేవాడిని. రేపు యేసు ప్రభు రెండవ రాకడ కూడా అంతే. జాగ్రత్తగా ఉన్నవాళ్ళేమో రాజ్యంలోకి వెళ్తారు, జాగ్రత్త లేని వాళ్ళేమో కోటింగ్లో పడతారు. నరకం అగ్గిలో మలమల మలమల మాడిపోవటానికి. జాగ్రత్త లేకపోతే, ఏం లేకపోతే, ఇక్కడ కొన్ని మాటలు రాశారు చూడండి. ఒకవేళ తిండి వలన, దేని వలన?